మరి మార్కెట్లో ఇంకా Tata intra ఉంది, Ashok Leyland ఉంది, అది కాకుండా ఇదే ఎందుకు తీసుకున్నారు మరి అప్పుడు?
ట్యాంక్ ఫుల్ చేసి మళ్ళీ ఒక 50 కిలోమీటర్లు పోయిన తర్వాత మళ్ళీ ట్యాంక్ ఫుల్ చేసి ఆ 50 కిలోమీటర్లకి ఎంత రావాలని.
ఓకే, మనం విండోస్ అప్ అండ్ డౌన్ చేసుకోనికి ఉంది.
అవును,
లెఫ్ట్ సైడ్ విండోకు లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ విండోకు రైట్ సైడ్.
రైట్ సైడ్
ఓకే, అలాగే ఇక్కడ మనకి సి పోర్ట్ ఉంది, అలాగే మనకి ఇక్కడ యూఎస్బి పోర్ట్ రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
అజార్ లైట్స్ ఉన్నాయి, మంచి కార్లు ఉన్నట్టే ఫీచర్స్ అయితే ఉన్నాయి. కంపెనీ వాళ్ళు చేంజ్ చేసుకోవాలంటే ఏమని చెప్తారు, ఏమేమి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తే బాగుంటుంది అంటారు ఈ వెహికల్? నమస్కారం, నా పేరు అరవింద్. ఈ రోజు మీ ముందుకైతే Mahindra Veero వెహికల్ తీసుకొని నడుపుతున్న అన్ననైతే తీసుకురావడం జరిగింది. కంపెనీ వాళ్ళు అయితే 18 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుందని అయితే కంపెనీ వాళ్ళు చెప్పారు. రియాలిటీలో అయితే అన్నకు 12 కిలోమీటర్ల వరకు అయితే మైలేజ్ వస్తుంది అయితే అన్న చెప్పడం జరుగుతుంది. ఈ వెహికల్ ప్రైస్ ఎంత పడింది, ఈ వెహికల్ ఏసీ వెహికల్, ఈ వెహికల్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, పూర్తి డీటెయిల్స్ అయితే అన్నని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్తే, నా పేరు కృష్ణ.
అన్న మీ పేరు? ఓకే, ముందుగా ఈ Veero వెహికల్ ఎప్పుడు తీసుకున్నారు?
నేను 2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుంది. ఇప్పటివరకు ఫస్ట్ టైం.
ఫస్ట్ ఈఎంఐ అయిపోయింది, సెకండ్ ఈఎంఐ ఉంది.
ఓకే, ఈ వెహికల్ తీసుకున్నప్పుడు మీకు ఆన్ రోడ్ ప్రైస్ ఎంత పడింది, ఈఎంఐలు కాకుండా బాడీ కట్టియడం కాకుండా?
మనకు 950 పడ్డది, 958.
958. ఏసీ వెహికల్ అనేది?
AC vehicle 958 పడ్డది.
AC vehicle.
మనకు బాడీకి వచ్చి మనకు 70,000 వరకు వస్తుంది.
ఓకే,
ఇంకా గట్టిగా కావాలంటే 1,00,000 రూపాయలు ఉంది.
1,00,000 రూపాయలు ఉంది. ఓకే, 4 75.
నార్మల్గా అంటే కూడా 75, 75.
ఓకే,
ఇక వెహికల్ అయితే ఫస్ట్ మూమెంట్ వెహికల్ నెంబర్ 1 ఉంది, కానీ మైలేజ్ విషయంలో అయితే బ్యాడ్.
ఓకే, కంపెనీ వాళ్ళు ఎంత చెప్పారు, మీకు ఎంత వస్తుంది?
18 చెప్పారు వాళ్ళు, కాకపోతే 15 వస్తుందని నా ఊగా 15 వస్తుంది అనుకున్నా, కాకపోతే కాదు, 11, 12 వస్తుంది.
ఓకే, 11, 12 లోడ్ వేసుకుంటే.
12 లోడ్ వేసుకుంటే గట్టి లోడు మనము 1600, దీని పాసింగ్ 1600, 1500 దిమ్మిన 1500 ఉంది.
ఎంత లోడ్ వేసుకుంటే? ఓకే ఓకే
కాకపోతే అంటే మనము 2000 వరకు వేసినా కూడా 11 వస్తుంది.
ఓకే,
ఒక టన్ వేసినా కూడా 1000 వేసినా కూడా 11 వస్తుంది, 11 వస్తుంది.
11 వస్తుంది. ఎందుకు ఏసీ ఆన్ చేసుకున్నందుకు ఎట్లా అంటారు?
ఏసీకి ఏం సంబంధమే ఉండదు.
ఓకే,
ఏసీ వేసుకున్నా అంతే వస్తుంది, ఏసీ లేకున్నా అంతే వస్తుంది.
ఏసీ లేకుండా ఎట్లా చెక్ చేశారు? రీడోమీటర్లో చేశారా, డీజిల్ ట్యాంక్ టు ట్యాంక్ చేసి?
ట్యాంక్ ఫుల్ చేసి, ఇంకొకటి ట్యాంకులు అనేది డీజిల్ నింపేటప్పుడు ఆడ ఒక వాచర్ ఇచ్చాడు, ఆ ట్యాంక్ కూడా ఫుల్ చేయడానికి వస్తలేదు.
ఓకే ఓకే,
కన్ఫామ్గా అంటే మనకు కంటిన్యూగా ఫుల్ చేస్తే డక్కన వరకు రావాలి, ఆడికి వస్తలేదు.
అవును.
ఆ వాచర్ అనేది గలత్ ఇచ్చాడు, కొంచెం హోల్స్ ఇచ్చి అంటే డీజిల్ ఫుల్ అవుతుండే.
ఓకే, ఫుల్ అవుతుంది.
దానివల్ల కూడా కనిపిస్తుంది మనకు ట్యాంక్ ఫుల్ అయిందా లేదా అనేది.
ఓకే, ట్యాంక్ ఫుల్ అయిందా లేదా? ఓకే
అది ట్యాంక్ ఫుల్ చేసి నేను ట్యాంక్ ఫుల్ చేసి మళ్ళీ ఒక 50 కిలోమీటర్లు పోయిన తర్వాత మళ్ళీ ట్యాంక్ ఫుల్ చేసిన.
ఓకే
ఆ 50 కిలోమీటర్లకి ఎంత రావాలనేది 5 లీటర్ల లోపల రావాలి, 4 లీటర్స్ ఇలా రావాలి.
ఓకే,
అది వచ్చేది మనకు 11 చూపిస్తుంది, 11 చూపిస్తుంది అంతే,
11 చూపిస్తుంది. మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే 11 చూపించింది. ఓకే, మీరు ఎక్కువ 15 అన్న వస్తుంది అనుకున్నది 11 వస్తుంది.
11 వస్తుంది.
ఓకే,
ఇక షోరూంలో అడిగితే ఏమంటే ఒక అన్న ఒక మైలేజ్ అది ఒక సర్వీసింగ్ కావాలి, పెరుగుతాను. ఎంత పెరుగుతుంది? పెరిగితే మా అంటే 2 పెరగవచ్చు, 1 పెరగవచ్చు.
ఓకే, ఒకటి పెరగచ్చు.
మళ్ళీ సెకండ్ 30,000 10,000కు సర్వీసింగ్, 10,000 వరకు మనకి ఇదే పరిస్థితి.
ఓకే ఓకే
సెకండ్ పరిస్థితులు ఏముందో తెలియదు ఇక.
ఓకే. ఎంత పెరిగినా ఇప్పుడు 15 నుంచి 16 అయితే కానీ 11 నుంచి 18 17 అయితే కాదు.
కాదు, ఇదైతే కాదు.
ఓకే,
అంతా 5 పెరిగిందంటే చాలా పెరగదు అట్లా.
పెరగదు అట్లా, 1 2 పెరుగుతుంది అంతే.
ఏం లేని డీసీఎం ఇస్తుంది ఇప్పుడు.
డీసీఎం ఇస్తుంది, 8 ఇస్తుంది.
డీసీఎం నేను తోలినా, డీసీఎం తోలినా, బస్సు తోలినా, బస్సు ఇచ్చినా 6 ఇస్తుంది. డీసీఎం తోలితే 9 10 ఇస్తుంది.
ఓకే
ఐచర్ బండి 9 10 ఇస్తుంది.
ఓకే
ఇదే 10 లక్షలు దానికి పెడితే అయిపోతుంది కదా, డీసీఎమే వస్తుంది.
ఓకే, అవునవును.
మనకు మైలేజ్ అవసరం.
ఓకే, మరి మార్కెట్లో ఇంకా Tata intra ఉంది, Ashok Leyland ఉంది, అది కాకుండా ఇదే ఎందుకు తీసుకున్నారు మరి అప్పుడు తీసుకుంటారు? ఇక్కడ నా కార్ అద్దానికి చూసుకోవచ్చు, క్యూఆర్ కోడ్ స్టిక్కర్ అయితే అతికిచ్చింది. అలాగే ఇక్కడ క్యూఆర్ కోడ్ గల కీ చైన్ కూడా చూసుకోవచ్చు. స్కాన్ కరో వల్ల అయితే ఈ క్యూఆర్ టెక్నాలజీతో అయితే రావడం జరుగుతుంది. దీన్ని మనము గూగుల్ స్కానర్ ద్వారా స్కాన్ చేయడం వల్ల ఈ వెహికల్కి సంబంధించిన owner details, emergency contact details, blood group, address లాంటి పూర్తి డీటెయిల్స్ వస్తాయి. మనం ఎప్పుడైనా రాంగ్ ప్లేస్లో పార్క్ చేసినా, లేదంటే లైట్స్ ఆఫ్ చేసుకోకుండా వెళ్ళినా, లేదంటే విండోస్ క్లోజ్ చేసుకోకుండా వెళ్ళినా, లేదంటే ఎక్కడైనా చివరస్తా లాంటి ప్లేస్లో షాప్ లాంటి ప్లేస్ని బ్లాక్ చేసినా కూడా ఈ వెహికల్ ఓనర్ని కాంటాక్ట్ కానికైతే ఆప్షన్ ఉండదు. ఓనర్ వచ్చే వరకు ఆ వెహికల్ అక్కడే ఉంటుంది, లేదంటే టోయింగ్ వెహికల్ ద్వారా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. బట్ ఈ క్యూఆర్ టెక్నాలజీ ఉండడం వల్ల ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఓనర్ని కాంటాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే క్యూఆర్ కోడ్ గల కీస్ మీ వెహికల్కి ఉండడం వల్ల ఎప్పుడైనా లాస్ అయినా కూడా చూసిన వాళ్ళు వాళ్ళకు ఉపయోగపడాయి కాబట్టి మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. కావాలనుకుంటే బ్యాక్ సైడ్ కస్టమైజ్డ్ ఫోటో కూడా తీసుకోవచ్చు. ఇంకెందుకు లేటు, వెహికల్ ఉన్న ప్రతి ఒక్కరికైతే ఈ ప్రోడక్ట్ అయితే ఉపయోగపడుతుంది. ఒకసారి అయితే scankaro.in website open చేయండి, ఈ ప్రోడక్ట్స్ని అయితే ఆర్డర్ చేసుకోండి. కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేసైనా మీరు ఆర్డర్ ప్లేస్మెంట్ చేసుకోవచ్చు.
అంటే ఒకటి ఎయిర్ బ్యాగ్ ఒకటి ఉంది సేఫ్టీ డ్రైవర్కి.
ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అవును, ఓకే.
ఇంకొకటి కూల్గా మంచిగా ఏసీ ఉంది కాబట్టి డ్రైవర్ ఎంత 24 అవర్స్ నడిపినా కూడా అలసిపోడు.
అలసిపోడు.
అది ఆ విధానంగా తీసుకున్నా.
అవును, మైలేజ్ దెబ్బతింటుంది.
కాకపోతే మైలేజ్లో దెబ్బతింటుంది.
ఈ Commercial vehicle కాబట్టి మైలేజ్ అనేది important, mostly mileage important.
Mileage important. ఎందుకంటే ఎంటీ ఇప్పుడు 100 కిలోమీటర్లు కూడా వెళ్ళిపోతాం.
అవును
అవసరం అనుకుంటే ఎంటీ 100 కిలోమీటర్లు వెళ్ళేటప్పుడు అప్పుడు ఆడ సంపాదించింది దీనికే పోయినకి అవుతుంది కదా,
అవును, 1000 రూపాయలు అక్కడ అయిపోతుంది. అదే మైలేజ్ ఎక్కువిస్తే 750 రూపాయలు అయిపోతుంది, 250 ఏదైనా అవుతుంది, ఖర్చులకు అవుతుంది.
అయిపోతుంది. ఆ 200 ఉంటే ఫుడ్ ఏదవుతుంది, ఖర్చులకు అవుతుంది. అట్లా మైలేజ్ ఇంపార్టెంట్.
అవును,
ఈ ఏసీ ఇవన్నీ కాదు.
ఇవన్నీ కాదు.
కానీ ఒకటైతే మైలేజ్ ఒకటి నెంబర్ 1 ఇంకో వచ్చింటే నెంబర్ 1 బండి, అన్ని బండ్లను వాడేస్తుంది.
ఓకే,
పికప్ కూడా నెంబర్ 1 ఉంది.
పికప్ కూడా. ఓకే, లోడ్ ఎంతవరకు తీసుకెళ్ళవచ్చు
షోరూమ్ ఇచ్చిన కమన్ పట్టీల మీద అయితే 3 టన్నుల వరకు వేసిన.
షోరూమ్ ఇచ్చిన వాళ్ళు?
మూడు కమన్ పట్టీల 3 టన్నుల వరకు వేసుకోవచ్చు,
ఒకవేళ మనం చేంజ్ చేసుకొని ఎక్స్ట్రా పెంచుకుంటే 4 టన్నుల వరకు.
4 వేసుకోవచ్చు, అంతకు మించి మన వెహికల్ కాబట్టి మన ఓన్గా నడుపుతున్నామంటే 3 లోపలనే వేసుకోవాలి, కానీ 3 పైకి మాత్రం పోవద్దు.
ఓకే, 4 3 పైకి మాత్రం పోవద్దు.
వాళ్ళు చెప్తారు, షోరూంలో కూడా అన్నారు 3 వరకు వేసుకోవచ్చు అన్న ఇదే కట్టాల మీద అన్నారు. కట్టలు వేస్తే మనకు ఒకటి ఫిట్నెస్ అనేది ఇబ్బంది, రేపటికి ఏమన్నా గ్యారెంటీ ఉంటుంది ఇంజన్ది, అది గ్యారెంటీ చేసుకోడు అప్పుడు కట్టలు ఎక్కించామంటే.
ఓకే. ఎక్కించితే. ఓకే ఓకే. ఇప్పుడు ఈ బాడీ లెంత్ విడ్త్ అంతా మంచిగానే ఉందా?
10 ఫీట్స్ లెంత్ ఉంది బాడీ, 10 ఫీట్స్ మంచిగా ఉంది, పర్వాలేదు.
10 feets length ఉంది, 5.8 Body length width.
10 feets ఉంది. మనము హైటెక్ బాడీ కట్టించాను, మనకు
ఓకే. బాడీ కట్టిస్తే ఎంత వచ్చింది ఖర్చు?
75,000 వచ్చింది.
75,000.
లక్ష అడుగుతాడు, 75,000 వచ్చింది. ఇంకా గట్టి వాడు అంటే 70 లక్ష రూపాయలు కావాలి.
లక్ష కావాలి. ఓ అవునవునవును.
ఇంకా నార్మల్ ఇది.
ఓకే అన్న. తర్వాత ఇది పికప్ ఏ విధంగా ఉందన్న?
పికప్ నెంబర్ 1 ఉంది, pickup పర్వాలేదు.
Pickup number 1. Okay, పికప్ బాగానే ఉంది. ఒకసారి ఇంటీరియర్ క్యాబిన్ ఒకసారి చూపిస్తారా అట్లా అన్న? ఇది ముగ్గురు కూర్చోవచ్చా ఇందులో?
ఇద్దరు పైన కూర్చోవచ్చు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక డ్రైవర్ సీట్.
ఓకే ఓకే. ఒక్కసారి ఇంజన్ ఆన్ చేస్తారా? ఇప్పుడు ఇక్కడ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ కంపెనీ నుంచి వచ్చిందన్న.
ఆ సిస్టమ్ కంపెనీ నుంచి వచ్చింది.
ఒకసారి డోరు, ఆ డోర్ వేయరా అన్న? ఓకే. ఒకసారి ఏసీ ఆన్ చేస్తారా?
అది కాదు, ఇది హీటు, ఇది హీట్ వస్తుంది.
అది ఇప్పుడు కూల్ పెట్టే ఉంది కదా?
ఇప్పుడు ఇది కూల్ ఉంది, సెకండ్లో పెట్టాను.
ఓకే ఓకే
ఇది థర్డ్
ఓకే.
గ్లాసు, గ్లాస్ మొత్తం ఇదే కార్ సిస్టమ్ ఉంది మొత్తం లోపల.
గ్లాసులు ఎత్తే చల్లగా అవుతాయి. ఓకే ఓకే. ఇక్కడ మనం విండోస్ అప్ అండ్ డౌన్ చేసుకోనికి ఉంది.
అవును,
లెఫ్ట్ సైడ్ విండోకు లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ విండోకు రైట్ సైడ్.
రైట్ సైడ్
ఓకే. అలాగే ఇక్కడ మనకి సి పోర్ట్ ఉంది, అలాగే మనకి ఇక్కడ యూఎస్బి పోర్ట్ రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
అజార్ లైట్స్ ఉన్నాయి, మంచి కార్లు ఉన్నట్టే ఫీచర్స్ అయితే ఉన్నాయి.
కార్కు దీనికి సేమ్ ఏం డిఫరెంట్ లేదు.
ఓకే. మ్యూజిక్ కూడా వస్తుందా?
అన్నీ వస్తాయి. ఇప్పుడు హాట్స్పాట్ ఆన్ చేస్తే అన్నీ వస్తాయి. ఒక నిమిషం మీకు చూపిస్తాను.
ఓకే ఓకే. అలాగే డెఫ్ ఎన్ని లీటర్లు కొట్టియాలని ఒకసారి కొట్టిస్తే? డెఫ్ ఆయిల్
10,000, అది 10 లీటర్లు.
10 లీటర్లు ఎన్ని కిలోమీటర్ల వరకు వస్తుంది అది?
అది ఇప్పుడు 6 తిరిగింది కదా, ఇంకా 650, 600 అంటే 7,000 వస్తుంది.
7,000 వస్తుందా?
7,500 అట్లా వస్తుంది.
డెఫ్ ట్యాంక్ కూడా ఇక్కడ చూపిస్తానట్టున్నా కదా.
అది అక్కడిది డీజిల్, ఇది ఇక్కడ డెప్ ట్యాంక్.
ఓకే, డీజిల్ అది డెఫ్ ట్యాంక్.
ఇంకో మనకు డెప్ ఇంకా 650 కిలోమీటర్లు తిరుగుతుంది. ఇక్కడ రాసాడు కదా క్లియర్గా.
ఈ engine will not start in 650 kilometres, 650 అయితే తిరుగుతుంది. ఓకే,
650 అంటే 7,000 తిరుగుతుంది మనకు టోటల్.
7,000. ఒక డెఫ్ ట్యాంక్ ఎంత పడుతుంది? 10 లీటర్ల దానికి
11,100 పడుతుంది.
1,100 అంటే 100 రూపాయలకి లీటర్,
110 రూపాయలకు లీటర్.
110 రూపాయలకి లీటర్.
లీటర్. ఇది హాట్స్పాట్ ఆన్ చేస్తే ఇక్కడ కనెక్ట్ అవుతుంది.
ఓకే.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, డ్రైవర్ కాకుండా ఇద్దరు కూర్చునే విధంగా ఉంది.
ఉంది.
అలాగే లెగ్ స్పేస్ కూడా మంచిగానే ఉంది, కాళ్ళు పెట్టుకోవడానికి ఇట్లా.
మొత్తానికి బాగుంది. ఇంకా పండుకోవటానికి కూడా సీటు బెండ్ వంపొచ్చు.
మైలేజ్ ఒకటి. ఎప్పుడైనా వాడుకున్నారా మీరు?
పండుకున్నా రెగ్యులర్ ఇంట్లో వండుతా, బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో వండుతా.
రెగ్యులర్
ఇది మనకు బ్యాగులు పెట్టుకుని కూడా వెనక ప్లేస్ బాగానే ఉంది.
ప్లేస్ బాగానే ఉంది.
ఇది వంపుతాము, ఇది కూడా సీట్ వంపుతాము. ఇది తీసేసి మంచిగా ఆరా మనం ఇంట్లో బెడ్ మీద వండినట్టు ఉంటుంది.
ఓకే, బెడ్ మీద వాడినట్టు ఉంటుంది. ఓకే,
ఇది ఇలా వెళ్ళి
ఇక్కడ గ్లో బాక్స్ ఒకటి ఉన్నది. ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా ఛార్జింగ్ పోర్టల్ పెట్టుకోవడానికి కూడా ఇంకోటి ఉంది.
ఇది మెయిన్.
మెయిన్ ఇది కొంచెం ఫాస్ట్గా ఎక్కుతుంది కదా ఛార్జింగ్.
అవును, ఇది హాస్పిటల్ కనెక్ట్ అయింది. మనం బ్యాగ్ పోయి గూగుల్ పోయి సౌండ్ మస్తు వస్తుంది.
సౌండ్ అయితే మంచిగా వస్తుంది. సౌండ్ ఇక్కడ నుంచి పెంచుకోవచ్చు.
ఇక్కడే
కాల్ లిఫ్టింగ్ అయినా కూడా అన్ని ఇక్కడి నుంచి చేయొచ్చు కదా.
ఇక్కడికి వెళ్ళి
కార్లు ఉన్నట్టే ఉన్నది ఫీలింగ్ అయితే, కార్లు ఉన్నట్టు.
भीगी भीगी सड़कों पे मैं तेरा इंतजार।
ఆడియో ఇట్లా అంతా బాగానే ఉంది.
అంత పర్వాలేదు.
ఓకే, ఇప్పుడు కంపెనీ వాళ్ళు చేంజ్ చేసుకోవాలంటే ఏమని చెప్తారు? ఏమేమి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తే బాగుంటుంది అంటారు ఈ వెహికల్?
దీనికి మైలేజ్ ఒకటి,
ఓకే,
దీనికి మైలేజ్ ఒకటి. ఇంకొకటి మనకు ఈ సెట్టింగ్ అయితే ఉంది కదా, మన జీమెయిల్కి వెళ్ళి ఫోన్ జీమెయిల్కి వెళ్ళి మనం అట్లా అంత లోపలికి పోయే అవసరం లేదు, అంత ఉండకూడదు.
అవును అవును
యూట్యూబ్ డౌన్లోడ్ కావాలన్నా ఏమన్నా యాప్స్ ఉంటాయి కదా, యాప్స్ అన్నీ డౌన్లోడ్ కావాలి.
అవును అవునవును. ఓకే okay
అలా అయితేనే ఇది టచ్కు ఒక వాల్యూ ఉంటుంది.
okay
ఇట్లా మనము ఫోన్లో పోయి apps ఇవి యాప్స్, ఇలా యాప్స్ అన్నీ డౌన్లోడ్ అయినా అనుకో, ఆ యూట్యూబ్ అవన్నీ డౌన్లోడ్ అయితే డైరెక్ట్ మనం ఇట్లా ఒత్తుతాం అన్నట్టు.
okay ఓకే. అవును,
అది మ్యాజిక్, అందులో ఏం లేవు కదా,
ఇందులో మన ఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు కదండి.
అన్నీ అదే బ్లూటూత్, అది బ్లూటూత్ కనెక్ట్ అవుతుంది.
కనెక్ట్ చేసుకుని డైరెక్ట్ పాటలు అట్లా వినిపించారు. ఓకే ఓకే. కానీ యూట్యూబ్లో వీడియో చూడాలంటే అంతా ప్రాసెస్ ఉన్నది.
ప్రాసెస్ అంతా ఉంది, అంత ప్రాసెస్ ఉండకుండా యూట్యూబ్ డౌన్లోడ్ కావాలి.
అవును అవును, అవుతుంది, ఉంటుంది కార్లో.
కార్లో ఎట్లయితుంది, అవుతుంది, ఇంట్లో కావాలి అట్లా. ఇంత సిస్టమ్ ఇచ్చి ఇంత అమౌంట్ పెట్టి ఇంత మంచిగా పెట్టి ఆ యూట్యూబ్ డౌన్లోడ్ లేకపోతే ఇప్పుడు డ్రైవింగ్ చేసుకుంటా నువ్వు ఇది ఒత్తుకుంటా ఒత్తుకుంటా పోవాలంటే కష్టం అవుతుంది కదా.
అది లేకపోతే కొన్ని యాప్స్ యూట్యూబ్. అవునవును.
అది
ఓకే ఓకే అన్న, మిగతా ఎంత చెప్పండి.
వెహికల్ అయితే నెంబర్ 1 ఉందన్న. మైలేజ్ ఒకటి తేడా ఉంది, మైలేజ్ ఇబ్బంది, ఇది ఒకటి.
మీ స్క్రీన్ ఉంటుంది, మిగతా అంత పికప్ ఇట్లా అంత బాగానే.
పీకా అంతా పర్వాలే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎవరైనా మీ ఫ్రెండ్స్లో Mahindra Veero వెహికల్ తీసుకోవాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.